Hi friends, welcome to Mallik Techy. Mini converter VGA to HDMI అనే ఒక మినీ కన్వర్టర్ గురించి ఈ వీడియోని పూర్తిగా వాచ్ చేయండి. Hi friends, welcome to Mallik Techy. ఈరోజు మీకు ఒక చిన్న ఇష్యూ, ఛాలెంజ్. అదేంటంటే ఈ రోజుల్లో వచ్చే స్మార్ట్ టీవీస్ అన్నీ వాటికి వితౌట్ VGA వస్తాయి. అది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. వాటికి ఓన్లీ HDMI inputs మాత్రమే ఉంటాయి. మన దగ్గర ఒకవేళ CPU కనుక అలాంటి మానిటర్కి, అంటే అలాంటి టీవీకి మీరు కనెక్ట్ చేయాలనుకుంటే మీరు ఎలా కనెక్ట్ చేస్తారు? దానికి ఏంటి సొల్యూషను అంటే, ఒక mini converter VGA to HDMI అనే ఒక మినీ కన్వర్టర్ గురించి అది ఎలా వాడతాము, అది ఎలా పనిచేస్తుంది అనేది మీకు చెప్పడానికి, అది కనెక్టివిటీ చూపించడానికి ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. దయచేసి ఈ వీడియోని పూర్తిగా వాచ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను వాడుతున్న మినీ VGA to HDMI converter ఇదే. ఇది ఎలా పనిచేస్తుందో మీకు చూపిస్తాను. సో దీనికంటే ముందు ఏంటంటే దీని పర్చేస్ లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు ఆ లింక్ ద్వారా దీన్ని పర్చేస్ చేయొచ్చు. ఇది చాలా సింపుల్గా యూజ్ చేయొచ్చు. దీనికి USB power supply ఒకటి ఉంటుంది, తర్వాత VGA input, HDMI output, దాని కనెక్టివిటీ అంతా మీకు చూపిస్తాను. సో ఈ mini VGA to HDMI converter connectivities ఎలా ఉంటాయి అని మనం తెలుసుకోవాలనుకుంటే ఇది ఆ mini VGA to HDMI converter. ఇక్కడ నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఏదైతే ఉందో CPU నుంచి వచ్చే VGA ఇన్పుట్ని ఇక్కడ ఇస్తాము. అలాగే CPU నుంచి వచ్చే audio output 2.5 mm jack connectivity కూడా ఇక్కడ వస్తుంది. తర్వాత ఇది అవుట్పుట్, ఇక్కడ నుంచి HDMI output తీసుకెళ్ళి మీ స్మార్ట్ టీవీకి లేదా మీ దగ్గర ఉన్న HDMI input టీవీకి లేదా HDMI input మానిటర్కి ఇక్కడ నుంచి కనెక్ట్ చేస్తారు. సో ఇది కాకుండా దీనికి కింద USB power supply ఉంటుంది. సో ఇక్కడ ఇది మీరు టీవీ నుంచి తీసుకోవచ్చు, CPU నుంచి తీసుకోవచ్చు. అక్కడ నుంచి వచ్చిన DC voltage USB ఏదైతే ఉందో అది ఇక్కడ కనెక్ట్ చేయాలి. కనెక్ట్ చేసిన తర్వాత మీరు ఏ HDMI input అంటే HDMI 1, 2, 3 whatever input మీరు కనెక్ట్ చేసింది దాంట్లో మీరు టీవీలో కానీ స్మార్ట్ టీవీలో కానీ మానిటర్లో కానీ చూసుకోవచ్చు. ఆ కనెక్షన్స్ కూడా నేను ఇప్పుడు మీకు ఫిజికల్గా కనెక్ట్ చేసి చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఈ మినీ VGA to HDMI కన్వర్టర్ని ఈ టీవీకి కనెక్ట్ చేసి చూపిస్తాను. దానికి మనకి దాంతోపాటు మనకి ఏమేమి ఉండాలి యాక్చువల్గా అనేది మనం పర్చేస్ చేసినప్పుడు మనకి పవర్ సప్లై కేబుల్ మాత్రం మనకి వస్తుంది. ఇది పవర్ సప్లై కేబుల్.
సో ఇది దీంతో పాటు మన మినీ VGA to HDMI కన్వర్టర్తో పాటు వస్తుంది. సో మనం HDMI cable మనం సపరేట్గా పర్చేస్ చేయాలి. సో ఈ టీవీకి ఆల్రెడీ VGA input ఉంది. సో ఆ కేబుల్ని డిస్కనెక్ట్ చేసి ఇక్కడ మన ఈ VGA ఇన్పుట్కి ఇస్తాను. ఇక్కడ ఉన్న HDMI output తీసుకెళ్ళి దీంట్లో ఉన్న HDMI ఇన్పుట్కి ఇస్తాను. సో ఇప్పుడున్న VGA కనెక్షన్ని నేను డిస్కనెక్ట్ చేస్తాను. ఈ rear side of the TV ఇక్కడ ఉంది. ఈ VGA disconnect చేస్తున్నాను, అన్స్క్రూ చేసి. సో ఇది ఫ్రెండ్స్, ఇక్కడ మన ఈ VGA input అంటే CPU output VGA ఇది దీనికి ఇన్పుట్ ఇస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఇచ్చి ఇది ప్రాపర్గా దీనికి ఇచ్చిన స్క్రూస్ని టైట్ చేస్తున్నాను. సో దీనికి పవర్ సప్లై ఇందాక చెప్పినట్టుగా పవర్ సప్లై USB pin ఇక్కడ వస్తుంది. దీన్ని నేను టీవీ నుంచి వచ్చే USB కూడా తీసుకోవచ్చు, లేదా CPU నుంచి కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ టీవీకి ఇక్కడ నాకు రెండు USBs ఉన్నాయి. ఈ రెండు USBs నుంచి ఒక USBకి నేను కనెక్ట్ చేస్తున్నా. సో ఇట్లా కనెక్ట్ చేశాను. రెండు అవుట్ ఏదైతే ఉందో ఇది ఈ 2.5 mm జాక్ ఏదైతే ఉందో ఇది CPU నుంచి అవుట్ ఆడియో. ఇది దీన్ని నేను ఇక్కడ ఈ కన్వర్టర్కి ఆడియో ఇక్కడ ఇస్తున్నాను. సో ఫైనల్గా మనం ఇప్పుడు HDMI connect చేయాలి. ఇది HDMI cable. ఇక్కడ HDMI ఇక్కడ కనెక్ట్ చేశాను దీనికి, దీని అవుట్లో. ఇక్కడ టీవీకి HDMI 1లో నేను ఇది కాషన్ ఏంటంటే HDMI pins చాలా టైట్గా ఉంటాయి అవి, ఎందుకంటే వాటిని జాగ్రత్తగా కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. మన మిగతా కేబుల్స్ లాగా మిగతా పిన్ కనెక్టర్స్ లాగా ఉండవు. HDMI అనేది ఆ పోర్టు చాలా టైట్ పోర్టుగా ఉంటుంది, దాన్ని జాగ్రత్తగా కనెక్ట్ చేయాలి. సో ఇప్పుడు నేను ఇక్కడ HDMI 1లో దీన్ని కనెక్ట్ చేసిన.
సో ఇది HDMI 1లో నేను కనెక్ట్ చేశాను ఫ్రెండ్స్. సో ఈ రకంగా మనము HDMI 1 input ద్వారా మనము టీవీలో డిస్ప్లే చూస్తున్నాము. VGAకి HDMIకి డిస్ప్లేలో కొంచెం తేడా ఉంటుంది. ఆ తేడాని మనము ఫిజికల్గా చూస్తే ఇంకా బెటర్గా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో ఇది కనెక్టివిటీ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ VGA to HDMI converter ఏదైతే ఉందో మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. మీకు చెప్పిన ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం ఇది మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు కావాలనుకుంటున్న ఇన్ఫర్మేషన్ టెక్నికల్గా ఏదైనా ఉంటే, అది ఫార్మా ఇండస్ట్రీ గురించి కానివ్వండి, computer కి సంబంధించిన అప్లికేషన్స్ కానివ్వండి, మొబైల్స్కి సంబంధించినవి కానివ్వండి, మీరు రికమెండ్ చేసే వీడియోస్ని నేను ఇంకా బెటర్గా చేయడానికి ట్రై చేస్తాను. సో కామెంట్స్లో మీరు ఏ వీడియో చూడాలనుకుంటున్నారో, మీ ఇంట్రెస్ట్స్ ఏంటనేది మెన్షన్ చేస్తే దాని ప్రకారం కూడా నేను వీడియోలు చేయాలని అనుకుంటున్నాను. సో దయచేసి కామెంట్ బాక్స్లో మీరు చూడాలనుకుంటున్న వీడియో గురించి రాయండి, తప్పకుండా చూసి దాన్ని ఇంప్లిమెంట్ చేసే ఇదిలో నేను ఉంటాను. Thank you for watching my video. Signing off. నేను వాడుతున్న, నేను మీకు చూపించాలనుకుంటున్న HDMI ఏదైతే